హాయ్ ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాం కదా, ఇంకా అక్కడి నుంచి వచ్చామంటే తప్పకుండా ఏదో ఒక మొక్క ఇంటికి తెచ్చుకోవాల్సిందే. నేను వద్దన్నా సరే అమ్మ అయితే మరీ మరీ బతిమలాడి మరీ ఇస్తారు, ఈ మొక్క పట్టుకెళ్ళి ఆ మొక్క పట్టుకెళ్ళని. మాకైతే మా ఇల్లే ఒక నర్సరీ అన్నమాట. ఈ నర్సరీ నుంచి ఖచ్చితంగా ఏదో ఒక మొక్క పట్టుకెళ్ళాల్సిందే. ఈ మొక్క చూస్తున్నారు కదా, తులసి మొక్క. రీసెంట్గా మాకున్న తులసి మొక్క కుండి కోతి పగల కొట్టేసింది అనమాట. దాని మీద జంప్ చేయడం వల్ల పగిలిపోయింది. వేరే కుండి రెడీగా లేక నేను ఇంకా ఆ మొక్కని షిఫ్ట్ చేయలేకపోయాను వేరే కుండీలోకి. అందుకని ఇంకా తులసి మొక్క కూడా పట్టుకెళ్తున్నాను. క్రాటన్ మొక్క. నెక్స్ట్ వచ్చి ఫస్ట్ చూపించిన మొక్క ఏంటో ఎవరైనా గుర్తుపడితే కమెంట్ ద్వారా తెలియచేయండి. అదైతే క్రాటన్ లాగా చాలా అందంగా ఉంది, ఆ మొక్క తీసుకెళ్తున్నాను. ఇలా మా జర్నీలో ఎర్రవరం తగులుతుంది. ఆ ఎర్రవరంలో బెల్లం తయారు చేస్తారు. ఈ ఎర్రవరం బెల్లం చాలా ఫేమస్ అన్నమాట. మేమైతే ఇక్కడి నుంచి రెగ్యులర్గా బెల్లం తీసుకెళ్తూ ఉంటాము. ఇలా రోడ్డు పక్కన పెట్టి అమ్ముతూ ఉంటారు. ఇది బెల్లం తయారు చేసే ప్లేస్ ఇది. ఈ బాటిల్ అయితే బెల్లం సిరప్ అన్నమాట. డైరెక్ట్గా ఇలాగే యూజ్ చేసేసుకోవచ్చు. కానీ దీని కాస్ట్ ఎంతో నేను ఇప్పటికొచ్చి అడగనే లేదు. ఆరోగ్యానికి మంచిదని బెల్లం వాడుతూ ఉంటాం. బెల్లం కరగబెట్టేటప్పుడు లైట్గా ఇసుక అనేది ఉంటుంది. అలాంటి ఇబ్బందులు లేకుండా ఈ సిరప్ అనేది యూజ్ చేయొచ్చు. లోపలికి వెళ్తున్నాను. ప్రస్తుతం అయితే ఏం తయారు చేయట్లేదు. నిజంగా బెల్లం తయారు చేసేటప్పుడు అయితే మంచి వాసన అన్నమాట. ఆ వాసనకి మనకి తినేయాలనిపిస్తూ ఉంటుంది వేడి వేడి బెల్లం తయారు చేసేటప్పుడు. ఇప్పుడైతే ఏ వాసన లేదు. చూస్తున్నారు కదా ఎంత పెద్ద ప్యాన్ ఉందో. ఇది ఆర్గానిక్ బెల్లం అనమాట. ఆర్గానిక్ అంటే షుగర్ వేయకుండా తయారు చేసిన బెల్లం ఇది. దీని రేట్ వచ్చి యాభై రూపాయలు కేజీ. ఇక మొత్తం మేము ప్రయాణం చేసి ఇంటికి వచ్చేయడం జరిగింది. మన మొక్కలైతే పుట్టింటి నుంచి ఈ ఇంటికి వచ్చేసాయి. లగేజీ తీసిన తర్వాత నెమ్మదిగా మొక్కలు బయటకు తీయడం జరిగింది. మధ్యలో మొక్క మీకు గుర్తుకు వచ్చిందా? గుర్తుకొస్తే కమెంట్ ద్వారా తెలియచేయండి. అదైతే నేను అందానికి తీసుకొచ్చాను, కానీ లీవ్ వెజిటేబుల్ అనమాట. అది కూర చేసుకొని తినే ఆకుకూర. మా అమ్మగారు అయితే మా కోసం సెపరేట్గా తులసి మొక్క, క్రోటన్స్, అలాగే లీవ్ వెజిటేబుల్స్, ఇలా తమలపాకు ఇలా సెపరేట్ సెపరేట్గా పెంచుతారనమాట. ఎవరు కలిస్తే ఎవరు వచ్చినప్పుడు వాళ్ళు తీసుకెళ్తారు అని. ఆ బ్యాగ్స్ చూసారా, అవి కూడా నర్సరీ బ్యాగ్సే. ఇంకందుకనే మా ఇల్లే నర్సరీ అని చెప్పుకోవచ్చు. మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే కమెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.